సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఇక అట్లా చేసామన్నమాట.
సార్ అంటే
చేసి చాలా బాగా చేసి ఆ సినిమాలో ఒక్క చాట కావాలి హరికృష్ణ గారి విషయంలో గుండె జల్లుమందండి.
అదే. అదే అడగబోతున్నా, యాక్సిడెంట్.
యాక్సిడెంట్. టమాటా రైతులు కిలో రూపాయికి అమ్మే ఎపిసోడ్లో లారీలు తెచ్చి ఇక టమాటా ఇంత సంవత్సరం కష్టపడి పంట పండిస్తే కిలో టమాటా రూపాయి కొంటారా, రైతు వాల్యూ ఇదా అని నర్రా గారు ఆ సీన్లో చాలా బాగా చేశాడు పాపం.
హ్మ్. హ్మ్.
ఆ ఎదురొచ్చే లారీకి తగిలి చనిపోతాడు.
హ్మ్. అవును. సీన్‌లో.
చనిపోతే ఇప్పుడు ఆయన తగిలి పడిన తర్వాత లారీ ఆయన బాడీ మేము చెల్లిద్ది. ఇది చూసి హరికృష్ణ గారు పరిగెత్తుకు రావాలి, Reaction ఈ లారీ ఇలా రావాలి, హరికృష్ణ గారు ఇలా రావాలి.
Reaction shot. హ్మ్.
ఈ షాట్ చేస్తున్నాం, హరికృష్ణ గారికి యాక్షన్ చెప్పగానే లారీ కదిలింది, ఈయన పరిగెత్తాడు, టమాటా మీద కాలు పడి స్లిప్ అయ్యాడండి.
అబ్బా!
స్లిప్ అయ్యి లారీ ఇలా వెళ్తుంది, కరెక్ట్గా టైరు ఆ టైరు ఈ టైరు అలా క్రాస్ అవుతుండగా వచ్చి ఆగాడండి. అమ్మ బాబోయ్, కొంచెం ఏమైనా ఉంటే లారీ కాళ్ళు మీద ఎక్కేది లారీ,
అవును. అంతేగా గుండెలు తరిమినట్టు.
అంత డేంజర్ అనమాట. అలాగ అమ్మాయి అమ్మా అని చెప్పేసి అది గుర్తొచ్చినప్పుడల్లా భయం వేసేది, అమ్మో ఎంత ఘోరం జరిగేదిరా బాబు, ఎంత అపకీర్తి మిగిలిపోయేదని చెప్పేసి.
హ్మ్. భయపడ్డారా ఆయన ఆ షాటు?
ఆయన భయపడలా, మేమందరం భయపడ్డాం.
ఆ!
అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కదా, స్కిడ్ అయ్యి.
అంతే కదా! హ్మ్.
అట్లాగా కొన్ని కొన్ని సీన్లు చేయాలని కూడా ఆయన చేసేవాడు.
సార్.
ఎడ్ల బళ్ళు తోలటం, అన్ని ఎడ్ల బళ్ళల్లో ఒరిజినల్ తోలే, నో డూబు, హరికృష్ణ గారు నో డూబు ఆ ఎడ్ల బళ్ళు చేజింగ్లో అస్సలు ఆయన ఎడ్లంటే బాగా ఇష్టం.
హ్మ్. సార్.
అలా చేశాడు.
సార్ అంటే మీకు సంబంధం లేని ఒక ప్రశ్న అడుగుతున్నాను. అది మీకు తెలుసుంటే చెప్పండి. లేదా స్కిప్ చేసేద్దాము. హరికృష్ణ గారితో మీకు ఒక ట్రావెల్ ఉంది కాబట్టి, ఆయన బతికున్నప్పుడే జూనియర్ ఎన్టీఆర్ గారు ఆది, సింహాద్రి పెద్ద పెద్ద హిట్లు కొట్టారు. ఆల్మోస్ట్ టాప్ 1, టాప్ 2 ఆ రేంజ్కి వెళ్ళిపోయారు.
వచ్చారు, చూశారు.
ఆయన తన కొడుకు సక్సెస్ చూశారు. ఏ రోజైనా మీ దగ్గర సముద్ర నా బిడ్డ ఎక్కడికి వెళ్ళాడో అనే ఒక ఆ గర్వం, ఆ తండ్రికి ఉండే గర్వం ఏ రోజైనా చూపించారా?
అయ్యో బ్రహ్మాండం అండి, చాలా బాగుండేది.
హ్మ్. హ్మ్. ఏం చెప్పేవారు వాళ్ళ కొడుకు గురించి?
చెప్పాడు ఎన్టీఆర్ గురించి చాలా బాగా చెప్పేవాడు.
హ్మ్.
నేనే శివరామరాజు పిలిచా కదా, శివరామరాజు ఆడియోకి చాలా గర్వపడేవాడు.
హ్మ్. హ్మ్.
మామూలు కాదు సముద్ర, నాన్నగారు అంశవాడు
హ్మ్. హ్మ్.
అని చెప్పేవాడు. ఆయన అంటే పిల్లాడి ముందు పొగిడేవాడు కాదు అది, నా దగ్గర అనేవాడు ఇంటర్నల్గా.
ఓకే. హ్మ్.
చాలా బాగా చెప్పాడు. మేము చెప్తూ ఉండేవాళ్ళం కదా ఆ సినిమా.
అవునులే.
ఫోన్ చేసి అడిగాడు, నా సముద్ర సినిమా ఎలా ఉంది బాబుది అనేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలు లేదు బాబు సినిమా అని చెప్పేవాళ్ళం. ఏ ఏ ఏ సీన్ బాగా చేశాడు, ఇవి ఇవి అని చెప్పి తెలుసుకునేవాడు, అడిగేవాడు.
అడిగి తెలుసుకునేవాళ్ళు. హ్మ్.
బాలయ్య బాబు అంటే కూడా చాలా ఇష్టం.
ఆ! హరికృష్ణ గారికా?
అయ్యో ఎంత ఇదంటే, చూడే మా తమ్ముడు ఎట్టున్నాడు వర్చేస్ మా నాన్నేనయ్యా, ఎంత ఆనందపడేవాడు చెప్పి బాలయ్య బాబు గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గెటప్ వస్తుండే కదా అప్పుడు మ్యాగజైన్స్లో, చూసి ఇట్లా చూసి చూడ సముద్రం అని చెప్పేసి బాలయ్య బాబు గురించి అసలు చాలా ముచ్చట పడేవాడు.
అవును. హ్మ్. నా తమ్ముడు. హ్మ్.
అలాగే ఎన్టీఆర్ గురించి ముచ్చట పడేవాడు, కళ్యాణ్ గురించి, కళ్యాణ్ రావాలమ్మా అని కళ్యాణ్ గురించి కొంచెం టెన్షన్ పడేవాడు.
హ్మ్.
కానీ ఎన్టీఆర్ గురించి బాలయ్య గురించి అయితే అసలు చాలా కాన్ఫిడెంట్గా ఉండి మాట్లాడేవాడు.
సార్.
అంటే బాలయ్య అంటే అప్పటికే ఇదయ్యాడు, ఆయన చూసి ముచ్చట పడేవాడు.
అవునవును. హ్మ్. సార్, మీ సినిమాల్లో ఇంకో మంచి సినిమా వచ్చేసి 'పంచాక్షరి'. అప్పటికే 'అరుంధతి' అని చెప్పి ఒక పెద్ద హిట్ కొట్టున్నారు అనుష్క గారు.
అవును,
ఆ తరువాత మీకు డేట్స్ దొరికినాయి. ఆ సినిమా స్టార్ట్ అవ్వడానికి కూడా చాలా డిలే అయ్యిందని చెప్పేసి ఒక టాక్ ఉంది. సో ఫస్ట్ నుంచి మీరేనా డైరెక్టరు?
నేనే.
ఆ డిలే ఎలా హ్యాండిల్ చేశారు?
అంటే యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్ డిలే కాదు, అమ్మాయి అరుంధతి చేశాక ఎవరికి చేయలే, Lady oriented.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రాకి మాట ఇచ్చింది. మాట ఇచ్చి చంద్రాకి ఏంటంటే చాలామంది దర్శకులతో పరిచయాలు, రాంగోపాల్ వర్మ బ్యాచ్ అంతా పరిచయమే, కృష్ణవంశీ, పూరి, ఇంకా ఉన్నారు చాలామంది, బాగా ఒరే ఒరే అనుకునే బ్యాచ్ ఇదంతా.
హ్మ్. అవును.
నేను ఏంటంటే నాగార్జున గారిని ట్రై చేసేవాడిని డైరెక్షన్కి.
హ్మ్. హ్మ్.
నాగార్జున గారి దగ్గర తిరిగేవాడిని. అప్పుడు చంద్ర గారి పరిచయం, అప్పుడు మంచి మేకప్ మ్యాన్ తన దగ్గర ఏదున్నా ఈ నెలలు కలిసేవాళ్ళం అనమాట.
హ్మ్.
అట్లా పరిచయం అయితే అప్పుడు నేను డైరెక్టర్ అయ్యి కొంచెం చేస్తున్నాక అప్పుడు ఆలోచించుకొని, ఒరే అమ్మ వీళ్ళందరూ అయితే నా మాట వినరు, సముద్ర అయితే మంచోడు మాట వింటాడని అప్పుడు నాగార్జున గారు చెప్పాడు, బాబు ఇట్లా అని. ఓకేరా సముద్రం మంచోడు, సముద్రాన్ని పెట్టుకో అని చెప్పారు నాగార్జున.
మిమ్మల్ని పిలిచి ఏదో వార్నింగ్ కూడా ఇచ్చారంట. నాకైతే అది వార్నింగ్ అంటే స్వీట్ వార్నింగ్, జాగ్రత్త చెప్పడం.
తెలుగులో వార్నింగ్ కాదు కాదు పెట్టుకో, బట్ సముద్రాన్ని ఒకసారి పిలువు అని చెప్పి నాగార్జున గారు, కేడీ షూటింగ్ జరుగుతుంది గోవాలో ఉన్నారు, సరే ఇక్కడ తీసుకొచ్చే సముద్రాన్ని అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను చంద్ర కలిసి గోవా వెళ్ళాం, నాగార్జున బాబును కలిసాము.
హ్మ్.
కలిస్తే ఒకటే అన్నాడు నాగార్జున గారు, సముద్ర శ్యాంప్రసాద్ రెడ్డి అరుంధతి తీశాడు, ఆయన పెద్ద ప్రొడ్యూసర్, ఇక్కడ ఉంది చంద్ర నా మేకప్ మ్యాన్, అంత ప్రొడ్యూసర్ కాదు, ఈ లైఫ్ జాగ్రత్త.
హ్మ్.
అంత బడ్జెట్ బట్టి చేయకుండా ఇబ్బంది పెట్టకుండా అమ్మా జాగ్రత్తగా చెయ్యి, ఏదన్నా ఉంటే కనుక నాకు చెప్పు
హ్మ్. హ్మ్.
అని చెప్పి ఈ ఒక్క మాటే చెప్పారు నాగార్జున.
అదే. అదే. హ్మ్.
కథ రెడీ అయినాక ఒకసారి చెప్పండి అమ్మా అని చెప్పాడు. కథ రెడీ అయినాక రైటర్ చెప్తే నాకు వద్దు, డైరెక్టరే చెప్పాలి నాకు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను. నేను చెప్పాక అప్పుడు ఓకే గో హెడ్ అన్నారు నాగార్జున గారు.
సార్ ఒక చిన్న డౌటు. ఒక చిన్న డౌటు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలున్నా చంద్ర అనే వ్యక్తి మేకప్ మ్యానే. ఎన్ని సంవత్సరాలు నాగార్జున గారి దగ్గర పనిచేసినా సరే, ఒక మేకప్ మ్యాను మంచి చెడుల గురించి మన స్టార్ హీరోలు ఇంత ఆలోచిస్తారా?
ఆలోచిస్తారండి. నాగార్జున గారు బాగా ఆలోచిస్తారు. నాగార్జున గారి దగ్గర పనిచేసే ప్రతి వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటాడు, చాలా ప్రేమగా చూసుకుంటాడు.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా ఆయన దగ్గర చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరినీ సెటిల్ చేశాడు ఆయన.
హ్మ్.
కాస్ట్యూమర్స్ని కానీ మేకప్ మ్యాన్స్ని కానీ దగ్గర బాగా చూసుకుంటాడండి నాగార్జున.
వావ్!
అందుకే ఆయన దగ్గర చేసిన వాళ్ళంతా 30 years అలా ఉంటారు నాగార్జున గారి దగ్గర.
హ్మ్.
మేము చూసాం కదా, అది చూసాం, చాలా హ్యాపీ అండి.
సార్.
మంచి, చాలా కూల్ నాగార్జున గారు, చాలా కూల్.
హ్మ్.